నేను విక్రమసింహపురి యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జువాలజీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. యాక్చువల్గా నన్ను ఈ ఇన్నర్ వీల్ క్లబ్లో చేర్చింది మల్లికార్జున్ రెడ్డి గారు, మా గురువులు. నాకు జాబ్ వచ్చిన తర్వాత ఆయన ఒకటే చెప్పారు, "నువ్వు కష్టపడ్డావు, ఒక ఉద్యోగం సంపాదించుకున్నావు, నీతో పరిమితం కాకూడదు, నువ్వు ఖచ్చితంగా సొసైటీకి ఉపయోగపడాలి, మీరు సొసైటీకి సర్వీస్ చేయాలి" అనేటువంటి నన్ను ఎంకరేజ్ చేసి ఇన్నర్ వీల్ క్లబ్లో చేర్చారు. సో మా హస్బెండ్ సుబ్రహ్మణ్యం నాయుడు గారు జవహర్ భారతి ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు. నాకు ఇద్దరు పిల్లలు, భానుతేజ, వర్షిత్. మా పెద్ద బాబు మ్యారేజ్ అయిపోయింది. మా కోడలు కావ్య, తను ఎండి జనరల్ మెడిసిన్ చేస్తుంది పిట్స్బర్గ్ యూనివర్సిటీలో. తర్వాత మా చిన్న బాబు ఎంఎస్ చదువుతున్నాడు జార్జియా స్టేట్ యూనివర్సిటీలో. నెక్స్ట్ ఉమా శర్మ మేడంని ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నేను నాగమణి గారు, నేను చాలా ఇన్స్పైర్ అవుతాను అనమాట. ఆవిడ మాటలు చాలా చక్కగా చెప్తారు. ఇంకా ఆ రకంగా నేను ఇన్నర్ వీల్లో ఇలా కంటిన్యూ అవుతున్నాను. ధన్యవాదాలు. తర్వాత భారతి మేడం గారు మాట్లాడతారు.
గోపికృష్ణ గారు రావడం నాకు చాలా సంతోషం. గోపికృష్ణ గారు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్. మా వారు ఉన్నప్పుడు తరచుగా మా ఇంటికి వచ్చి కూర్చుని ఉండేవారు. అందుకని మాకు బాగా పరిచితులు. మేడం గారు ఇప్పుడే నేను పరిచయం చేసుకున్నాను కోటేశ్వరం మేడం గారిని. ఇన్నర్ వీల్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా రోటరీ నుంచి వచ్చినటువంటి
వేదిక ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ నాగమణి గారికి, అలాగే భారతి మేడం గారికి, అలాగే శైలజ మేడం గారికి, ఉమాశర్మ మేడం గారికి, అలాగే స్వర్ణలత మేడం గారికి, నా తోటి ప్రెసిడెంట్, సారీ, సెక్రటరీ గారు అయినటువంటి రజనీ గారికి, ప్రమీల గారికి, అలాగే నా కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి అతిథులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. గత సంవత్సరము నేను ఇక్కడ ఐఎస్ఓలో చేరాను. దానికి కారణం ఎవరు అంటే ప్రమీల గారే. ఎందుకంటే నేను అంతకుముందు మామూలుగా చిన్న చిన్న హెల్ప్, నాకున్న అమౌంట్ పరంగా, నాకు వచ్చిన శాలరీ పరంగానే నాకున్న దాంట్లో నేను వేరే వాళ్ళకి హెల్ప్ చేసేదాన్ని. కానీ ఈ యొక్క సంస్థ ఉన్నదేనని నాకు పరిచయం చేసింది ప్రమీల మేడం తర్వాత ఇక్కడికి వచ్చాక నాకు తర్వాత పరిచయమైన వారు మేడం గారు, నాగమణి మేడం గారు, శైలజ మేడం గారు. అక్కడి నుంచి నాకు అందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు. అంటే మనము ఇండివిజువల్గా ఒక సేవ చేసేటప్పుడు అంతగా సపోర్ట్ ఉండకపోవచ్చు. ఎందుకంటే మామూలుగా పెద్దవాళ్ళు కూడా అంటారు, ఒక చేయితో కొడితే సౌండ్ రాదు, రెండు చప్పట్లు కలిస్తేనే సౌండ్ అంటారు. కాబట్టి అట్లాగే ఇంతమందితో నేను పనిచేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ముఖ్యంగా ఈ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు చాలా గర్వంగాను గౌరవంగాను ఉంది. నన్ను ఎన్నుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే మన ఇన్నర్ వీల్ అంటే అది మామూలు అని కాదు, ప్రపంచం మొత్తంలో కూడా ఇది మహిళా యొక్క సేవా సంస్థగా మనం చూస్తూ ఉన్నాము. ఈ యొక్క మన ఇన్నర్ వీల్ క్లబ్ తరఫున ముఖ్యంగా మనకు తెలుసుకోవాల్సింది మూడు అంశాలు. ఒకటి వచ్చి స్నేహభావము, రెండు సేవాభావము, మూడు అభివృద్ధి. ఈ మూడింటి పైన ఈ ఇయర్ మేము అంటే ఆల్రెడీ చేస్తున్నారు కొత్త మేము పెద్దవాళ్ళు, కానీ మేము కూడా వారి బాటలో నడుచుకొని ఇంకొంచెం మంచిగా చేయాలని నిర్ణయించుకుంటున్నాము. దానికి పెద్దలైనటువంటి మీ యొక్క సహకారము, ఆ సలహాలు, మీ యొక్క ఆశీర్వాదాలు మాకు కావాలి. ఎందుకంటే మీరు చెప్తుంటేనే మేము ఏదైనా ముందుకు వెళ్ళగలము. కాబట్టి దానికి సహాయం చేయండి. అలాగే సేవ మనము ఫ్రెండ్షిప్ అన్నప్పుడు ఎవ్రీ మంత్ మనం ఎప్పుడో ఒకసారి ఒక ప్రోగ్రామ్ పెట్టుకోవడం కాకుండా ఎవ్రీ మంత్ ఒకసారి అందరం కలిసి కూర్చొని ఒక 2 గంటలు మనం స్పెండ్ చేస్తే మన స్నేహ బంధాలు ఇంకొంచెం బలపడతాయని నా అభిప్రాయము. అలాగే సేవ విషయంకి వస్తే మనం సేవ చేసేటప్పుడు కాస్త ఆర్థిక సహాయం కూడా కావాల్సి వస్తుంది. కాబట్టి మనం కూడా ఇండివిజువల్గా మన శక్తి కొలది మనం కూడా సహాయం చేయగలిగితే ఇంకా ఎవరికైనా మనం సహాయంగా చేయగలుగుతాము. అలాగే డెవలప్మెంట్ కూడా చేయగలుగుతాము. మనము ఒక చిన్న పని సహాయం చేసినా కానీ సమాజంలో మార్పు కలగడానికి ఒక చిన్న తొలిమెట్టు అవుతుంది. కాబట్టి ఈ యొక్క సహాయము మనము చేసేదానికి ప్రయత్నించాలి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, హెల్త్ చెకప్స్ కానీ, ఇంకా పిల్లల విషయం కానీ, అంటే ఈ రోజుల్లో భోజనం లేకుండా అయితే ఎవరు లేరు, మ్యాక్సిమం అందరూ తింటున్నారు. కానీ తింటున్న వారికి కావాల్సిన చిన్న చిన్న సహాయాలు ఉంటాయి. నెలవారీ సహాయం ఏదో కొన్ని పిల్లలకి పోషకాహార లోపాలు అలా ఉంటాయి. అలాంటి వాటి మీద మనం దృష్టి పెట్టి ఓన్లీ ఆహారము అని కాకుండా అసలు వాళ్ళకి నీడ్ ఏంటి అనే దాని మీద దృష్టి పెట్టి దానికి ముందుగా మనం వెళ్తే బాగుంటుందని మా అభిప్రాయము. దానికి మన అందరి కుటుంబ సభ్యులు కూడా సహకారంతో వెళ్తే మనం ముందుకు వెళ్తామని నన్ను ఎన్నుకున్నందుకు మరి అందరికి కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
ఈ వేదికను అలంకరించిన పెద్దలు భారతి మేడం గారు, నాగమణి మేడం గారు, ప్రమీల గారు, అలాగే ఉమాశర్మ గారు, శైలజ అక్క గారు, అలాగే స్వర్ణలత మేడం గారు, ఇక్కడికి వచ్చిన రోటరీ క్లబ్ సభ్యులందరూ, ఇక్కడ ఇన్నర్ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. నేను 24, 25లో ఇక్కడికి చూడటానికి అని చెప్పి ఒక సభ్యురాలుగా వచ్చాను. అక్కడ నన్ను సభ్యురాలుగా తీసుకున్నారు. అప్పటి నుంచి నేను చేస్తున్న ప్రతి పనిలో కూడా యాక్టివ్గా చేస్తావు అని నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు. కానీ అదే కాకుండా నాకు ఫస్ట్ నుంచి, చిన్నతనం నుంచి కూడా నేను ఏదైనా చెయ్యాలి అనే ఒక ఆలోచన నాకు ఉండేది. కానీ నా తల్లిదండ్రులు వ్యవసాయ కుటుంబము. కానీ నేనైతే మటుకు ఏదైనా చెయ్యాలి అనే ఒక ఆలోచన నాలో ఎప్పుడూ ఉండేది. ఆర్థిక పరిస్థితులు కానీ ఏదైనా నాకున్న దాంట్లో నేను 10 మందికి పెట్టే కాడ ఒకరికైనా ఇద్దరికైనా ఏదైనా చెయ్యాలి అనే ఆలోచన చేస్తూనే ఉండేదాన్ని. కానీ అప్పుడు కనిపించేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చేరినాక నాకంటూ ఒకటి, ఇంతమంది నాకున్నారా, నాకు అంటే నా వాళ్ళందరూ నాకు తోడుగా ఉన్నారా అనే ఒక ధైర్యం వచ్చింది. నేనేమైనా చేయగలను అనే ఒక సపోర్ట్ నాకు ఉంది అనిపించింది. అలాగే ప్రతి విషయంలో కూడా
సహృదయంగా ఆహ్వానిస్తున్నాను. ఈమెకి ఇద్దరు పిల్లలు, గౌతమ్, బీటెక్ గారిని ఇన్నర్ వీల్ క్లబ్లోకి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను. సో రాజలక్ష్మి గారిని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను.
సేవ చేయాలి. ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా నేను నా జర్నీ 1 are 2 years కాదు, దాదాపు 12 ఏళ్ళుగా నేను చదవడం జరిగింది. ఫస్ట్ గ్రూప్ వన్, గ్రూప్ టూకి అయితే నేను 2007 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో అప్పుడు మనం ఆశపడతాం. ఎలా ఆశపడతామంటే, ఓ ఒక ఎంఆర్ఓ అవ్వాలి, ఒక పెద్ద ఆఫీసర్ అవ్వాలి, సొసైటీకి సర్వీస్ చేయాలి. సో అలా ఎంతో కష్టపడి, ఎంతో చదివి, ఒక పెద్ద లైబ్రరీ ఉంది నా దగ్గర. నేను ఏదో సాధిద్దామని డిపార్ట్మెంట్లోకి రావడం, గవర్నమెంట్ ఉద్యోగంలోకి వచ్చాక అక్కడ ఒక మహిళ, ఒక strong women. Already I'm strong women. I don't need any support. But now I am with people who are very strong in their vision, and I love this vision. Service is, మనం చెప్తాము, నేను మా ఫేస్బుక్లో కూడా పెడుతూ ఉంటాను, మానవ సేవే మాధవ సేవ అనేసి. సో సర్వీస్ చేసేదానికి ఒక నాకు గొప్ప ప్లాట్ఫామ్ దొరికింది. I'm very happy and I'm blessed with your friendship and your welcome. Thank you very much. And ఇంకా ఏం చెప్పాలంటే, నాకు చాలా చాలా ఒక పెద్ద లైబ్రరీ పెట్టించుకోవాలి.
నా బుక్స్లోకి. తర్వాత నేను ఇప్పుడు కూడా ఒక చిన్న పాపకు స్కానింగ్ చేయించాను. ఇప్పుడు అక్కడ 2000 డొనేట్ చేయడం జరిగింది. మ్యాక్సిమం నాకు వచ్చిన ఇన్కమ్ సోర్స్ నుంచి మ్యాక్సిమం నేను చేస్తూ ఉంటాను. కానీ అది రైట్ పీపుల్కి రీచ్ అవుతుందా లేదా, ఇది ఒకటి ఉండేదన్నమాట. అప్పుడప్పుడు మోసాలు కూడా ఎదురవుతూనే ఉంటాయి నాకు.
చేయగలిగినటువంటి సహాయం ఖచ్చితంగా మన వైపు నుంచి సొసైటీకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So next Rotary president Swarnalatha madam గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
స్త్రీలకి ఏ ఏ ఆశయాలతో అయితే మేడం ఈ క్లబ్ను స్థాపించారో, మేడం గారి ఆశయాలకు అనుగుణంగా వెరీ డైనమిక్ తనూజ అండ్ రజని ఈ నడిపిస్తారని ఆశిస్తున్నాను. మీకు కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉన్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. బట్ ఈ రోజు వరకు అయితే కూడా మేడం గారి పర్యవేక్షణలోనే చాలా బాగా జరిగాయి. చిన్న లాస్ట్ 1.5 2 months before madam గారి చిన్న హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం అలా ఇదైందే కానీ అంతవరకు కూడా మేడం గారు యాక్టివ్గానే చేస్తూ ఉన్నారు. మీరు చేయకపోయినా వెనకుండి మీరు ఇచ్చే సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ మేడం. మీ మోటివేషను, మీ ఇది అందరం మీ నుంచి స్ఫూర్తి పొందిన వాళ్ళమే. సో మీ మోటివేషను, మీ స్ఫూర్తితో ఇలాగే ఈ సంవత్సరం కూడా కొత్తగా వచ్చినటువంటి ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ కార్యక్రమాలు, మీ గ్రాండ్నెస్, మీ ఇన్విటేషన్లోనే అర్థమైంది. మీ స్పెషల్ ఇన్విటేషన్ ఈ సంవత్సరం చాలా డైనమిక్గా ఉంది మీ ఇన్విటేషన్. సో మీరు ఏం చేయబోతున్నారు అనేది అక్కడే అది ఆరంభం అనమాట. So all the best. Golden jubilee function కూడా ఉంటుంది. మీరు అందరూ ఇదే ఆహ్వానంగా భావించి అందరూ తప్పకుండా రావాల్సిందిగా మా అందరి తరఫున ఆహ్వానం చేస్తాము. అయినా ఇది స్వయంగా ఆహ్వానిస్తున్నారు.
వీళ్ళందరూ చెప్తారు కదా.
రండి సార్.
రంగబాబు గారి దగ్గర
సెక్రటరీ గారు.
మున్సిపాలిటీకి వస్తే మా పని ఎవరు చేస్తారు?
లేకపోతే గ్యాస్ కట్టింగ్.
రంగబాబు వస్తారు ఎట్లాగా?
మేడం కొంచెం.
ఆమె కూడా అట్లనే లైఫ్ ఫౌండేషన్ చేసి తర్వాత ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటున్నారు. వాళ్ళ కారణాలు దానికి ఏం లేదు.
మేము నాగమణి మేడం గారితో అసలు తప్పించుకోగలమా అనుకున్నాం, కానీ ఆమెకి రెస్ట్ కావాల్సి వచ్చి డిసెంబర్ నుంచి అందరికి రెస్ట్ ఇచ్చేసేసింది. సో భగవంతుడు ఆమెకి తొందరగా పెయిన్ ఏమీ లేకుండా మీకు గ్రాండ్ సపోర్ట్ అనమాట. ఇక్కడ ఉండేవాళ్ళు అంతా శైలజ మేడం కానీ, ఇప్పుడే ఐఎస్ఓ మేడం గారికి కూడా చెప్పాను, చాలా పని ఉంది, ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ మాత్రం కదలలేకుండా ఉండే ఉద్యోగం నీది, ఇక్కడ జీతం ఇయ్యమ్మా మేడం అది కూడా చెప్పాను అందుకే. అటువంటిది చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ, ఒకరికొకళ్ళు ఒక ఫ్యామిలీ ఎగ్జాంపుల్. మన హ్యాండ్ ఫింగర్స్ ఎలా ఉన్నాయో అలా ఉంటుంది.
కార్యక్రమాలు చెప్పేప్పుడు చిన్న చిన్న సహాయాలు మనం చేయగలిగితే ఆ మనల్ని ఆదర్శంగా తీసుకునే వాళ్ళు ఉంటారు. అది మన పరిధిలో మనం ఏమన్నా చేయగలిగితే ఏదో మనకుండే చిన్న చిన్న అందుబాటులో ఉండే వాటిలోనే. తర్వాత మీ ఇద్దరు కోఆర్డినేషన్ ఎట్లా ఉండాలంటే చెప్తున్నాను, మనం ఏదో ప్రోగ్రాం పెట్టుకుంటాం, మీరే ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మీకు ఏదో ఒక పని పడుతుంది, చాలా అవసరమైన పని. మా అనుభవం మీకు చెప్తున్నాను. ఏదో ఉద్యోగం చేసుకునేవాళ్ళం, ఏదో మీకైతే అక్కడ హాస్పిటల్ ఏదో మంచి పేషెంట్లు ఎక్కువ మంది వచ్చేస్తారు. అటువంటి టైంలో ఆమెను కాంటాక్ట్ అండి, ఆమె ప్రోగ్రామ్ చేసేటట్టు మాట్లాడుకోండి. తర్వాత ఆమె ఇద్దరు చేయాలా, మున్సిపాలిటీలో ఏదో వర్క్ ఉంటుంది, అర్జెంటుగా ఏదో ఆఫీసర్లు వచ్చి ఉంటారు. అటువంటి టైంలో మీరు ఏం చేయాలంటే మీరు చూసుకోవాలి. లేకపోతే మిగతా యాక్టివ్ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఎవరినైనా పక్కన పెట్టుకుని కోఆర్డినేట్ చేసుకొని రావే చేసేస్తాం మనం అని చెప్పి కొంచెం రిక్వెస్ట్గా చెప్తే హాయిగా వస్తారు, చేస్తారు. అట్లా ప్రోగ్రాము పోయిన సంవత్సరం చూసి మేము ఆశ్చర్యపోయాం, ఈ చెట్లేసారు నాగమణి మేడం అని. సరే ఆ రోజు దిష్టి తగిలినట్టుంది మాది.
స్పెషల్ జీతం చేద్దులే కానీ.
దిష్టి మా సహకారం ఎప్పుడూ ఉంటుంది, గతంలో ఉండింది, ఇప్పుడు చేస్తూ ఉంటాం. కాబట్టి అందరం కలిసి హాయిగా క్లబ్ సేవలు విస్తృతం చేసి కావలి క్లబ్ రెండు వైపులా, అటు లేడీస్ ఇన్నర్ వీల్ వాళ్ళు అయితే రోటరీ క్లబ్ అయితే రెండు కూడా మంచి ప్రోగ్రాంలు ఇప్పుడు చూశారు కదా. ప్రోగ్రాంలు ఏంటి అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. అటువంటి ఏదంటే పూర్ పీపుల్స్ నీడ్, వాళ్ళకి పనికొచ్చే ప్రోగ్రాం అటువంటి చేయడం వల్ల ఏమవుతుందంటే మన నిజంగా మన సేవ అందరికి అందుతుంది, మనం చేసే సహాయం ఎవరు మీరందరూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పిల్లలు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించేటట్టు పాల్పంచుకున్నందుకు అందరికీ thanks చెప్తూ మరొకసారి అందరూ ఇక్కడ అరేంజ్ చేసినటువంటి డిన్నర్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ డిన్నర్ని భారతి మేడం గారు స్పాన్సర్ చేశారు. మేడం గారికి ఒక్కసారి అందరము thanks చెప్తాము. సో మేడం గారు కార్యక్రమం అనగానే నేను డిన్నర్ స్పాన్సర్ చేస్తాను అని చెప్పి ముందుకు వచ్చారు. సో అలాగే ఈ కార్యక్రమాలు ఈ సంవత్సరం నిర్వహించడానికి అందరూ ఇన్నర్ వీల్ సభ్యులు కూడా వాళ్ళ పిల్లల పుట్టినరోజు.
లేకపోతే మ్యారేజ్ డే కానీ, ఏ అకేషన్స్, స్పెషల్ అకేషన్స్ ఉన్నా అందరం కలిసి ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం కలెక్ట్ చేసేటువంటి అమౌంట్ చాలా తక్కువ, 1200 రూపాయలు మాత్రమే. దాంట్లో 400 రూపాయలు డిస్ట్రిక్ట్ చైర్మన్కి పంపించేస్తాము. ఆ మిగిలిన అమౌంట్ తోటి కార్యక్రమాలు చేస్తాము. So secretary Pramila, past secretary Pramila report చెప్పేటప్పుడు ఒక కార్యక్రమం మిస్ అయింది. అది మేము చైర్మన్ విజిట్ అప్పుడు కుట్టు మిషన్ ఇవ్వడం జరిగింది ఒక మహిళకి. సో ఆ కుట్టు మిషన్ని మేము ప్రదానం చేసాం. అలాగే ఈసారి కుట్టు మిషన్లతో పాటు ఇంకా ఏదైనా నీడ్ ఉంటే మహిళలకి, వాళ్ళని ప్రిపేర్డ్గా ఉన్నాము. సో ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు thank you. స్పెషల్గా భారతి మేడం గారికి డిన్నర్ స్పాన్సర్ చేసినందుకు ఇన్నర్ వీల్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాగమణి మేడం గారికి thanks చెప్తున్నాను.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ.
నవ్వండి, మీ సమయం. బాగా నవ్వండి.
అందరూ ఒక థమ్స్ అప్ పెట్టండి.
ఇట్లా అంటే అందరూ.
నీవు అని అడుగుతారు థమ్స్ అప్.